హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Telugu women vlogs. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంక ఇక్కడైతే టీ అయితే పెట్టేశాను. ఇంక నేను మా వారైతే టీ అయితే తాగేస్తాము. తర్వాత వర్క్స్ కూడా ఇక స్టార్ట్ చేస్తానండి. రొటీన్ వర్కే కదా, ఇంకా అంట్లు బట్టలు ఉన్నాయి. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు లేదా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే అమ్మే వాళ్ళు అయితే వరుసగా వచ్చేస్తూ ఉంటారండి. నార్మల్గా ఉన్నప్పుడు ఒక్కరు రారు నా వీడియో డిస్టర్బ్ చేయడానికి, వస్తున్నట్టు ఉంటారు నాకైతే. ఇంక ఇక్కడైతే ఇద్దరం కలిసి టీ అయితే తాగేస్తున్నాము. ఇంక ఇక్కడ ఒక బామ్మగారండి గోరింటాకు ఒక చిన్న మూట పెట్టుకొని అమ్ముకుంటూ ఉంది. నాకైతే భలే విచిత్రంగా అనిపించింది, గోరింటాకు కూడా అమ్ముతున్నారా అనిపించింది. మా సైడ్ అయితే ఇంటికి ఒక చెట్టు అయితే ఉంటుందండి టౌన్ అవటం వల్ల. అది కూడా రీసెంట్గా మేము ఇల్లు బాగు చేయించేటప్పుడు, ఇది కాదండి నా పెళ్ళికి ముందు, మాది టౌను, మా ఇంట్లో కూడా ఒక చెట్టు అయితే ఉండేది. ఇల్లు బాగు చేయించేటప్పుడు అయితే అది నరికేశారు, ఇప్పుడైతే లేదు. ఇంకా ఇక్కడ సిటీ కాబట్టి ఇక్కడ అంతా అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్లో అలా ఉంటారు కదా, ఇంకా అందువల్ల గోరింటాకు చెట్లు ఉండకపోవచ్చు. ఇంకా నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు చలికాలం కదండి, ఇంత చలికి గోరింటాకు పెట్టుకునేంత సాహసం అయితే నేను చేయలేను. ఇంక అందుకే నేనైతే తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే అంట్లయితే కడిగేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే 8 లోపే వర్క్ అయితే చేసుకోవాలండి. 8 దాటిన తర్వాత ఫుల్ ఎండ అయితే వచ్చేస్తుంది. ఇంక నేనైతే అసలు ఈ డోర్ ఓపెన్ చేయను. 7, 8 లోపే నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. అసలు కూర్చోలేమండి, అంత ఎండ అయితే వచ్చేస్తుంది. చలికాలం అయితే బాగానే ఉంటుంది, కానీ మిగతా డేస్లో అయితే ఈ ఎండకి అసలు వర్క్ అయితే చేయలేము. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక ఈ డోర్స్ అయితే క్లోజ్ చేసేస్తాను. ఇక ఈ వర్క్ అయిపోయిన తర్వాత పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఈ రోజైతే రోట్లో దంచుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెమే పచ్చడి, ఎక్కువైతే నేను కన్ఫామ్గా మిక్సీలో వేసేదాన్ని. నా దగ్గర ఉంది చిన్న రోలేనండి, అది మసాలా చేసుకుంటాం కదా, మసాలా దంచుకునే రోల్ అది చిన్నది, ఒక 200 అలా పడింది, మా వారు తీసుకొచ్చారు. ఇంకా దాంట్లో అంత క్వాంటిటీ పచ్చడి అంటే అస్సలకి రాదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి కొంచెమే ఈరోజు చేద్దాం అనుకుంటున్నా కాబట్టి రోల్లో అయితే చేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అంట్లు అయితే కడిగేసేసాను. ఇంక ఇల్లు క్లీన్ చేసేసి పచ్చడి అయితే స్టార్ట్ చేస్తాను. ఫ్రెష్గా బాగున్నాయి కదండి, పచ్చడి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను.